ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తాను. విధేయత లేకుండా దేవునికి మనము ఇష్టలమై ఉండలేం. దేవునికి స్తోత్రం. ముందు విశ్వాసం ఉండాలి, తర్వాత విధేయత ఉండాలి. విధేయత లేకపోతే మనం దేవునికి ఇష్టలమై ఉండలేం. మొదటి సమూయేలు 15వ అధ్యాయము 22వ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. సౌలు రాజు దేవునికి ఇష్టుడు కాలేకపోయాడు. దేవునికి ఇష్టుడు కాలేకపోయాడు. ఎందుకంటే దేవుని మాట వినాలి యథాతథంగా, ఇంప్లిసిట్గా, వితౌట్ సెకండ్ ఒపీనియన్. దేవుడు ఏది చెబితే అది చెయ్యాలి అనే కమిట్మెంట్ లేదు అతనికి. అమాలేకీయుల మీద యుద్ధానికి పోయి అక్కడ గొర్రెలు, మేకలు, ఎడ్లు, అక్కడ మనుషులు ఆడా మగ మొత్తం అందరినీ చంపేసేయమని చెప్పాడు దేవుడు. వీడు పోయి అక్కడి నుంచి మంచి ఎడ్లు, మంచి కొవ్విన పొట్టేళ్ళు అవన్నీ తీసుకొని వచ్చి ఇంటి వెనక కట్టేశాడు. దేవుడు సమూయేలు ప్రవక్తకు చెప్పాడు, సౌలు నా మాట వినలేదు, నా ఆజ్ఞ గైకొనకపోయేను. 11వ వచనం చూడండి, 15:11.
పౌలు నన్ను అనుసరింపక
సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి
వెనుక తీసి నా ఆజ్ఞను గైకొనకపోయిన
నా ఆజ్ఞను గైకొనకపోయెను.
గనుక
అతని రాజుగా నిర్ణయించినందుకు నేను అయ్యో వీడినెందుకురా ఎన్నిక చేశాను, దౌర్భాగ్యుడు అని దేవుడు బాధపడ్డాడు.
పశ్చాత్తాపపడుచున్నాను.
12వ వచనం, ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకాయి
ఎదుర్కొంటకు పోగా కర్మెలునకు వచ్చి ఇక్కడ జయసూచకమైన సిలువ నిలిపి తిరిగి గిల్గాలునకు పోయినన్న సమాచారం వినెను.
పోగా సౌలు తర్వాత అతడు సౌలు నొద్దకు రాగా యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగునుగాక.
ఆశీర్వాదం కలుగును, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితినా
వీడు చూడండి, ప్రవక్తను ఆశీర్వదిస్తున్నాడు ఈయన.
యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగును కాకట. వాడికే లేదు ఆశీర్వాదము. యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చితిననగా సమూయేలు అంటున్నాడు, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులు ఎడ్ల రంకెలు ఎక్కడివి?
నెరవేర్చితిననగా సమూయేలు అలాగైతే గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగాడు.
యెహోవా ఆజ్ఞ నెరవేర్చితినంటే అక్కడ వెనుక ఎడ్ల రంకెలు గొర్రెల అరుపులు వినబడుతున్నాయి, అవెక్కడివి? దేవుడు ఏం చెప్పాడు? ఒక్క పశువును మిగిల్చకుండా చంపేయమన్నాడు. కానీ కొన్ని తెచ్చుకున్నాడు. వీడు అంటాడు, అంటే అందులో క్రొవ్విన వాటిని దేవునికి దహన బలి ఇవ్వడానికి తెచ్చానంట. నీ బోడి తెలివి ఎందుకురా వాడుతావు అనవసరంగా? దేవుడు అన్నాడా అక్కడ బక్క చిక్కిన వాటిని చంపేసి క్రొవ్విన వాటిని తెచ్చి నాకు బలిమని చెప్పాడా? అవి బలిసినవి బక్క చిక్కినవి అన్నీ నరికేసి అని చెప్పాడు. ఒక్క పశువు మిగులు దాన్ని చంపేయమంటే అన్ని చంపేయాలి కదా. మళ్ళీ నీ బ్రెయిన్ ఏంటి వాడడము? ఇది ఇంత బలిసింది బాగుంది, దేవునికి దహన బలి అర్పించాలి కదా అని వీడనుకోవడం. దేవుడు చెప్పింది చెప్పినట్టు చెయ్యాలి అనేది లేదు. మధ్యలో సొంత తెలివి వాడతాడు. అవిధేయుడు. రే, దహన బలి ఎవడికి కావాలి? నా మాట వినుట వలన నేను సంతోషించినట్లు దహన బలిని చూసి సంతోషిస్తానా నేను? బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం.